ఖమ్మం జిల్లా మధిర మార్కెట్ యార్డ్లో పత్తి సీసీఐ ప్రారంభోత్సవానికి సీఎల్పీ నేత మధిర స్థానిక శాసనసభ్యులు భట్టి విక్రమార్క మరియు ఖమ్మం జిల్లా పరిషత్ చైర్మన్ లింగాల కమల్ రాజుకు అధికారులు ఆహ్వానం తెలియజేశారు. భట్టి విక్రమార్క రావడానికి కొంచెం ఆలస్యమైనందుకు గాను స్థానిక ఎమ్మెల్యే మల్లు భట్టి విక్రమార్క లేకుండా పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. జిల్లా పరిషత్ చైర్మన్ లింగాల కమల్ రాజు పత్తి సీసీఐ కొనుగోలు ప్రారంభించిన కొద్దిసేపటికే సీఎల్పీ నేత మల్లు భట్టి విక్రమార్క మార్కెట్ వరకు చేరుకున్నారు. అప్పటికే ప్రారంభించారని తెలుసుకున్న మల్లు భట్టి విక్రమార్క అధికారులపై మండిపడ్డారు. కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడానికి పిలిచి అవమానించారంటూ అధికారులను నిలదీశారు. మల్లు భట్టి విక్రమార్క కనీసం ప్రోటోకాల్ తెలియకుండా వ్యవహరిస్తున్నారంటూ అధికారులపై తీవ్ర ధ్వజమెత్తారు.
ఒత్తిడి చేసి నిర్బంధం చేస్తే నీకు ఓట్లేసింది పాలించడానికే తప్ప ఏ పంట వేయటానికో చెప్పడానికి కాదు, ఏ పంట వేయకూడదో చెప్పడానికి కూడా కాదు, మద్దతు ధర ఇవ్వనని అనౌన్స్ చేయడం కోసం కాదు నీకు ప్రభుత్వాన్ని పాలన నీకు అందించింది. కేవలం యంత్రాంగాన్ని నడపడానికే తప్ప వ్యవసాయదారులంతా కూడా ఏ పంట వేయాలో, ఏ భూమి ఎక్కడ వాడుకోవాలో, దేనికి వాడుకోవాలో, ఏ పంట వేయకుండా ఉండకూడదని చెప్పే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం కూడా లేదు. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని చాలా స్పష్టంగా ప్రతిపక్ష నాయకుడిగా చెప్తా ఉన్నాను, డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాను. దయచేసి ఇటువంటి తప్పుడు విధానాలతో రైతుల్ని ఇబ్బందులు పెట్టొద్దు. ఇవాళ సీసీఐ ముందుకు వచ్చి మద్దతు ధర కొంటాం, నీకు సిగ్గుండాలి కదా, నువ్వు కూడా కొనాలిగా వచ్చి. కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఒకరోజు కావాలంటే కొద్ది రోజులు ముందే వచ్చి కొనటానికి ముందుకు వచ్చింది పత్తిని. Department of what CCI, it's not your private affair. Then
Blunder mistake
how can you do blunder mistake? You are accepting it is a blunder mistake.
sir, आपको ఐడియా नहीं था సార్.
క్యా ఐడియా?
లేదు సార్, అంటే సార్ తెలియదు సార్, ప్రొసీజర్లో సీసీ స్టాఫ్ సార్.
నువ్వెవరు? నీకు తెలియదా?
మేము ప్రైవేట్గా సార్ పిలిచారు, అంటే మార్కెట్ సంబంధంగానే అందరూ వస్తారు అనుకున్నాను సార్. సార్ గారు తెలియదు.
నువ్వు సీసీఐలో ఏం చేస్తావు?
నేను మా సూపర్వైజర్.
నువ్వేనా?
మా సూపర్వైజర్.
ఏడు ఎక్కడికి వచ్చి ఇన్వైట్ చేసి
ఖమ్మంలో
ఏం చెప్పాను నేను?
వస్తాను.
ఫోన్ చేసినావా ఇతనికి? రెడీగా ఉండండి, సార్ కావాలని చెప్పాను.
చెప్పండి.
చెప్పాడా? You are a government employee, you follow certain rules and regulations.
Compulsory sir, next time sir knowledge.
How is that it has happened? They didn't tell you also. They have not informed you. Huh?
Message नहीं आया.
I have cancelled my other program and stayed back waiting for 10 o'clock for their call. He said, "I'll call you back." 10 గంటలు నువ్వు ఫోన్ చేస్తే, తయారైన తర్వాత ఫోన్ చేస్తే, తర్వాత చెప్పకుండా పని ముగించేస్తాను. ఎందుకంత దొంగతనం చేస్తున్నారు అసలు? అంత భయం ఎందుకు? కొనాలి తప్ప చేతులు ఎత్తేసి నా వల్ల కాదని చెప్పడం చాలా దౌర్భాగ్యం. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. మనం వేసినటువంటి పంటలకి మద్దతు ధర కూడా ఇవ్వలేనటువంటి ఈ ప్రభుత్వాలు మనకు అవసరం లేదు. ఏదో రైతు బంధు ఇచ్చేసాం, మీరంతా బతికేయండి అంటే రైతు బంధు కాదు ప్రజలు కోరుకునేది. ప్రజలు కోరుకునేది మద్దతు ధర. ఒక్కొక్క మద్దతు ధర లేకపోవటం వల్ల ఒక్కొక్క రైతు ఎకరానికి లక్షలు లక్షన్నర కూడా కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. 70,000 నుంచి 80,000 ఒక పంట కోల్పోతాం. అలా కోల్పోతున్నటువంటి వాళ్ళకి మీరు 5,000 ఇచ్చిన మద్దతు ఏదో రైతు బంధు ఇస్తున్నాను పండగ చేసుకోండి అంటే ఇది కరెక్ట్ కాదు. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము మద్దతు ధరని కేంద్ర ప్రభుత్వాలు ప్రకటించినటువంటి మద్దతు ధరని దానికంటే అదనంగానే రైతుల దగ్గర కొనేటువంటి వ్యవస్థని రాష్ట్రంలో గత ప్రభుత్వాలు తీసుకొని వచ్చాయి, తరతరాలుగా అలా చేస్తూ వచ్చాయి, దశాబ్దాలుగా అలా అమలు చేశాయి. చివరికి ఉమ్మడి రాష్ట్రంలో కూడా అదే దాన్ని అమలు చేశారు. ఇవాళ మిగులు బడ్జెట్ ఇచ్చిన రాష్ట్రంలో మీరు ఇవాళ మద్దతు ధర కూడా కొనలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని నెట్టేసినటువంటి ముఖ్యమంత్రి సిగ్గుతో తలదించుకోవాలి. పాలనకి అర్హుడే కాదు ఇతను.
क्वालिटी का अभी कोई रेट नहीं है। ये 150 जी का है नहीं आया थोड़ा 15 नहीं आ रहा है।
అవసరం.
थोड़ा वेट करना पड़ेगा क्या?